హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజైతే చేపల వేటకైతే వచ్చాము. చేపల వేటకు వస్తే ఫుల్గా వర్షం పడడంతో వీడియో ఫస్ట్ తీయడం అయితే సాధ్యం కాలేదు. ఇప్పుడు కొంచెం తక్కువ వర్షం పడటం ఉంది కాబట్టి వీడియో తీయడం మొదలుపెట్టాం. ఈ వర్షంలో చేపలు పట్టడం అంటే కొంచెం ఫన్నీగా ఉంటుంది. ఒక చేప అయితే పడింది. ఇక ఇందాక పడ్డాయి చేపలు, వర్షం బాగవడం వల్ల రికార్డ్ తీయలేదు. ఆహా, మళ్ళీ పడింది ఒక చేప.
Oh my God.
వర్షం ఏందో 4 రోజుల కాంచి అస్సలే వదిలిపెట్టట్లేదు, తుఫాన్ లాగా ఉంది, నాన్ స్టాప్గా పడుతుంది. అస్సలు ఎండ ఫోకస్ సూర్యుని చూసి ఒక 3-4 రోజులు అవుతుంది. ఇవి చేపలు పడ్డాయండి.